కీర్తన దావీదుని గురించి మనకు అక్కడ వ్రాయబడి ఉంటూ ఉన్నది. దావీదు ఎక్కడ ఉంటే దేవుడు ఎక్కడికి పిలిచాడు. దైవజనుడైనటువంటి సమూయేలుని యెషయా తన ఎనమండుగురి కుమారులలో దేవుని యొక్క పరిచర్యకై మరి పిలుచుకొని అభిషేకం చేసే విషయంలో యెషయా గారి ఇంటికి మరి సమూయేలు గారు వెళ్ళినప్పుడు అక్కడ ఆ మాటలు వ్రాయబడతా ఉన్నాయి, చదవండి. ఏమనుంది? తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్డులో నుండి అతను పిలువనంపించి దేవునికి స్తోత్రం. అక్కడ ఏంటంట, సేవకుడు అంటే గొర్రెలు మేపేవాడు. అక్కడ గొర్రెలు మేపుతూ ఉన్నటువంటి ఎవరిని మేపాలి? దేవుని యొక్క ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారిని మేపుటకై. స్తోత్రం. సేవకుడు అనగా మనుషులను. అందుకే ప్రభు చెప్పాడు, మీరు మనుషులను పట్టు జాలరులుగా నేను మిమ్మల్ని చేస్తాను. వాళ్ళు రాత్రంతా ప్రయాసపడినా ప్రయోజనం లేదు, కానీ ఆయన మాట చొప్పున చేసినప్పుడు అద్భుతమైన కార్యాలు జరిగాయి. దేవుని సేవకులమైనటువంటి మనం మనకు అప్పగించినటువంటి సంఘాన్ని మేపాలి. స్తోత్రం. విశ్వాసులను, యవనస్తులను, ఆ వృద్ధులను, ఆ యవన ప్రాయములో ఉన్నటువంటి పిల్లలను అందరినీ కూడా మనము మేపేటటువంటి వారిగా ఉండాలి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, అరవై ఆరవ కీర్తన పదకొండవ వచనంలో ఓ మాట ఉందండి. ఏ మాట అంటే అరవై ఆరు పదకొండవ వచనం, నీవు
బందీ గృహములో మమ్ము ఉంచితివి,
నీవు మమ్ము బందీ గృహములో నుండి
మా నడుముల మీద గొప్ప భారము పెట్టి
మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి. ఫర్ ఎగ్జాంపుల్ శాంసోనును మనము తీసుకుంటే దేవుడు దేనికి పుచ్చి పుట్టించాడు? దేవుని సేవ చేయటానికి ఫిలిష్తీయులను ఆ యొక్క మరి వారిని విడుదల కలుగు చేసి వారిని దేవుని వైపు మళ్లించాలని శాంసోనును దేవుడు పుట్టిస్తే దేవుడు ఏం చేశాడంటే ఆ మరి శాంసోను దేవునిలో లేడు, దేవునికి దూరంగా వెళ్ళిపోయాడు.
దెలీలా ఆ యొక్క ఉరిలో చిక్కుకున్నాడు, బందీ గృహములోనికి వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆ పిలుపు, దర్శనం అవన్నీ కూడా మరి శాంసోనులో ఎక్కడ బలం ఉందంటే తన తల వెంట్రుకలలో బలం ఉంది. ఈ బలమంతా పోగొట్టుకున్నాడు, లోకములో పడిపోయాడు, పాపములో పడిపోయాడు. చివరికి ఆ యొక్క మాగోగు దేవత యొక్క గుడి స్తంభాలకు కట్టివేయబడ్డాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పదహారవ ఆ న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో చదివితే చివరికి చూడండి, శాంసోను తన బలమంతా ఎక్కడ ఉందో దెలీలాకి చెప్పేశాడు. వాస్తవానికి ఒకసారి చెప్పలేదు, రెండోసారి చెప్పలేదు, మూడోసారి ఆ స్త్రీ బలహీనమైన ఘట్టం కదండి. ఈమె నా మీద నీకు ప్రేమ లేదు, అది లేదు, ఇది లేదని చెప్పకనే ఆ మాటలలో పడిపోయి చివరికి ఏం చెప్తున్నాడంటే,
అప్పుడు దెలీలా
అప్పుడు దెలీలా
వరకు నీవు నాతో నన్ను ఎగతాళి చేసితివి, నాతో అబద్ధమాడితివి, నీవు నన్ను దేని దేని వలన బంధించవచ్చునో నాకు తెలియజెప్పమని.
ఆ, మా ఆ, దేవునికి స్తోత్రం. బలవంతం చేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శాంసోను ఆమె యొక్క ఆ మాటలు తట్టుకొనలేక చివరికి తన బలం ఎక్కడున్నదో తల వెంట్రుకలు, నేను పుట్టినది మొదలుకొని నేను ఇంతవరకు నాజీరు చేయబడలేదు, మంగళ కత్తి నా మీద పెట్టలేదు, నా వెంట్రుకలలో బలమున్నది. దేవునికి స్తోత్రం. రహస్యం చెప్పేసింది. ఫిలిష్తీయుల సర్దారులు వచ్చి శాంసోను మీద పడి అప్పుడు అంటుంది, శాంసోను ఇదిగో నీ మీద ఈ ఫిలిష్తీయులు పడుతున్నారు. రహస్యం చెప్పేసింది కనుక మంగళ కత్తి తీసుకొని వచ్చి ఎప్పుడైతే తన తల వెంట్రుకలు ఆ గొరిగేశారో అప్పుడు శాంసోనులో ఉన్న బలం పోయింది కదండి. సేవకులముగా ప్రియ దేవుని బిడ్డలారా, పరిచర్యలో అనేకమైన ఆటంకాలు, శోధనలు మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదు. సేవకుడు నీ పిలుపు, నీ దర్శనం అవి మర్చిపోకూడదు. శాంసోను చివరికి ఆ పదహారు ఇరవై ఎనిమిదో వచనములు అంటాడు, దేవా దయచేసి ఏమంటున్నాడు, నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
దయచేసి ఈసారి
దేవా దయచేసి
మాత్రమే నా బలము
ఒక్కసారి మాత్రమే నన్ను బలం బలపరచుమని చెప్పి ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నాడో, ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే తన తల వెంట్రుకలు మొలవటం ప్రారంభించింది. శాంసోనులోనికి ఒక బలమైనటువంటి పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు ఆ మాగోగు దేవత గుడిలో కింద పైన సుమారు మూడు వేల ఐదు వందల కంటే ప్రజలున్నారు. దేవుని యొక్క సేవకుడైనటువంటి శాంసోనుకు బలం వచ్చినప్పుడు తన బలముతో ఏం చేశాడు? బలముగా ఉపయోగించినప్పుడు ఆ స్తంభాలు కూలిపోయి మూడు వేల ఐదు వందల మంది చనిపోయారని. దేవుని సేవకుల్లో దేవుని యొక్క బలం, ఆ శక్తి, పరిశుద్ధాత్మ మనము మనలో ఉన్నప్పుడు అనేక మంది రక్షణలోనికి వస్తారు, మారు మనసులోనికి వస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవా ఒక్కసారి నీవు నన్ను జ్ఞాపకం చేసుకో. పాట కూడా ఉంది కదా, ఒక్కసారి నన్ను నీవు మళ్ళించు, ఈ ఒక్కసారి నీ కృప నాపై చూపించు, ఒక్కసారి నన్ను నీవు మళ్ళించు, ఈ ఒక్కసారి నీ కృప నాపై చూపించు. నేను పాపిని, నేను దోషిని, నేను పాపిని, నేను దోషిని, తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని వాణ్ణి, నా తండ్రి అని పిలుచుటకు లేని వాణ్ణి, ఒక్కసారి నీ కృప నాపై చూపించు, ఈ ఒక్కసారి నీ కృప నాపై చూపించు. నేను పాపిని, నేను దోషిని, నేను పాపిని, నేను దోషిని, నా తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేని వాణ్ణి, నా తండ్రి అని పిలుచుటకు లేని వాణ్ణి, ఒక్కసారి నన్ను నీవు మన్నించు, ఈ ఒక్కసారి నీ కృప నాపై చూపించు.
హల్లెలూయా. కాబట్టి సేవకులముగా మరి ఒకవేళ శాంసోను తన తప్పిదమును తెలుసుకొని ఒక్కసారి ప్రభువా నన్ను దర్శించు నాయనా అని సేవకులముగా మనలో కూడా అనేకమైన లోటుపాట్లు ఉండవచ్చు. సేవకులముగా మనం సరి చేసుకొని, ఎందుకంటే ఆ అపోస్తల కార్యములు మూడు ఆ ఇరవై ఆరవ వచనములో దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతి వాని యొక్క దుష్టత్వము నుండి సేవకుడు అనగా ఆ మరి మేపేవాడు, సేవకుడు అనగా ఆ చూడండి ఆ మనం ఆయన నిన్ను పుట్టించాడు అనేకుల యొక్క దుష్టత్వము నుండి మళ్లించబడేటట్లుగా అనేకులను ప్రభులోనికి నడిపించేటటువంటి విధానంలో ప్రభు నీకు నాకు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక.